హలో అండి, welcome to Lakshmi's kitchen. ఈరోజు పొంగల్కి గొజ్జు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఫస్ట్ అయితే మిక్సీ జార్ తీసుకొని ముక్కాలు కప్పు పప్పులు, ముక్కాలు కప్పు వేయించిన శనగ్గింజలు వేసి మిక్సీ వేసుకోవాలి వితౌట్ వాటర్. పౌడర్ లాగా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. స్టవ్ పైన బాండిల్ పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక స్పూన్ జీలకర్ర ఆవాలు వేసుకొని కొంచెం చిటపటలాడాక కొద్దిగా ఇంగువ వేసుకోవాలి. కరేపాకు ఉంటే కరేపాకు వేసుకోండి. ఒక ఆరు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. రెండు ఉల్లిపాయలు ఇలా కోపులు మాదిరిగా తరుక్కొని వేసుకోవాలి. దీన్ని కొద్దిగా బాగా వేగించాలి. అల్లము చిన్న ముక్క బాగా దంచి వేస్తున్నాను. మొత్తం బాగా మిక్స్ చేసుకొని ఆనియన్స్ బాగా బ్రౌనిష్గా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా కొద్దిగా ఆనియన్స్ బ్రౌనిష్గా ఫ్రై అయిన తర్వాత కాల్ స్పూన్ పసుపు వేసుకొని మొత్తం కలుపుకొని, నేను చింతపండు నానబెట్టిన వీడియో మిస్ అయిందండి. ఆ చింతపండు వాటర్తో మనకి ఎంత గ్రేవీ అయితే కావాలో అంత చింతపండు వాటర్ పోసుకోవాలి. ఒకటి కాల్ స్పూను రాక్ సాల్ట్ వేస్తున్నాను, మీరు నైస్ ఉప్పు అయినా వేసుకోవచ్చు. ఒక లిడ్ పెట్టుకొని బాగా ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. ప్లేట్ ఓపెన్ చేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ ఉంది కదా, శనగ్గింజలు పప్పులు, ఆ పౌడర్ని ఒక త్రీ స్పూన్స్ తీసుకొని కొద్దిగా వాటర్ కలిపి ఉంటలు లేకుండా కలుపుకోవాలి. ఇలా పోసుకుంటూ కలపాలండి. నేనైతే వీలు కాలేదని పోసేసి కలుపుతున్నాను. మీరైతే పోస్తూ కలపండి, ఉంటలు రాకుండా కలుపుకోవాలి. ఒక ఐదు నిమిషాలు బాగా మగ్గించుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో మగ్గితే చాలు. మీకు ఇంకా తిక్కుగా కావాలంటే ఇంకా కొంచెం సేపు మగ్గించుకోవచ్చు. అంతే అండి, రెడీ టు సర్వ్. చూశారు కదా, చాలా సింపుల్గా టేస్టీగా గొజ్జు కూర అయితే రెడీ అయిపోయింది. దీన్ని గొజ్జు అంటామండి మేము. వేడి వేడి పొంగల్లో దీన్ని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మా రెసిపీస్ నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.